అధికార ప్రతిపక్ష పార్టీలు రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టాయని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆరోపించారు. తెదేపాను విమర్శించడానికే పరిమితమైన వైకాపా అధ్యక్షుడు జగన్ రాష్ట్ర విభజన హామీలపై భాజపాను ఎందుకు ప్రశ్నించట్లేదని నిలదీశారు. జిల్లాల పర్యటనలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి వచ్చిన ఆమె విలేకరులతో మాట్లాడారు. కేంద్రంలోని భాజపా ప్రభుత్వం రాష్ట్ర విభజన హామీలను నెరవేర్చకపోయినా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జగన్ ప్రధాని మోడీకి ఎందుకు మద్దతిస్తున్నారో తెలియడం లేదని వ్యాఖ్యానించారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించి నిర్మిస్తుంటే ఎదిరించి మాట్లాడేది లేదని, అమరావతి నిర్మాణం చేస్తామన్న మోడీ నిధులు ఇవ్వకపోగా అప్పులు ఇస్తున్నారని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ప్రతిపాదనను నేటికి కూడా వెనక్కి తీసుకోలేదని, రాష్ట్రంలో కాంగ్రెస్ బలోపేతమైతేనే విభజన హామీలు నెరవేరుతాయని ఆమె పేర్కొన్నారు.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అదే బీజేపీతో కూటమి కట్టారు. నిన్న కూడా, నిన్న సభలో చూస్తే కూడా వాళ్ళకు వాళ్ళు గొప్పలు చెప్పుకోవడమే. సంవత్సరం రోజులైంది అధికారంలోకి వచ్చి డబుల్ ఇంజన్ అంటున్నారు. నిజంగానే డబుల్ ఇంజనో లేకపోతే ట్రబుల్ ఇంజనో వాళ్ళకు అర్థం కావటం లేదేమో, కానీ జనాలకైతే అర్థమవుతుంది. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ ఫ్లాప్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఇదే రీతిలో పోతే మాత్రం సూపర్ సిక్స్ ఎలా అమలు అవుతుందో చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. అన్నదాత సుఖీభవ అని పథకం కింద ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. సంవత్సరం గడిచిపోయింది, ఒక్క రైతుకు కూడా ఇవ్వలేదు. ఇయ్యాల్సిన రైతులు దాదాపు ఎనభై లక్షల మంది అయితే ఇస్తున్నది మాత్రం నలభై ఐదు లక్షల మందికి. ఇలా ప్రతి పథకంలోనూ, లేకపోతే అమ్మఒడి అనే కార్యక్రమం అయితే ప్రతి పిల్లాడికి ఆర్ ప్రతి చైల్డ్కి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఇక మీదట ఇస్తామంటున్నారు. అది కూడా ఇరవై లక్షల మందికి, ఎనభై ఏడు లక్షల మంది ఉంటే అరవై ఏడు లక్షల మందికి మాత్రమే ఇస్తామంటున్నారు. ఇలా ప్రతి సూపర్ సిక్స్కు చెందిన హామీలో మీరు కోతలు పెట్టుకుంటూ పోతే మరి ఇది అమలు చేసినట్టు ఎలా అవుతుంది అని అడుగుతున్నాం చంద్రబాబు గారు. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈ హామీ చంద్రబాబు గారు ఇంతకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇచ్చారు. అప్పుడు ఎగ్గొట్టారు, ఇప్పుడు కూడా ఎగ్గొడతారు అనే అనిపిస్తుంది. మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇప్పటి వరకైతే అసలు దాని గురించి ఊసే లేదు, అసలు మాట్లాడమే లేదు చంద్రబాబు గారు. మహిళల మహాశక్తి పథకం అన్నారు. ప్రతి మహిళకు, పేదవాళ్లకు దాదాపు రెండు కోట్ల మంది ఉంటారు మన రాష్ట్రంలో. వాళ్ళందరికీ కూడా నెలకు పదహైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చంద్రబాబు గారు ఇస్తామన్నారు. చాలా హెవీ బడ్జెట్ స్కీమ్. కానీ ఇప్పుడేమో పీ ఫోర్కు లింకు పెడుతున్నారు. ఎలక్షన్లప్పుడు మీరు చెప్పలేదు కదా పీ ఫోర్కు లింకు పెడతాము అని, మరి ఇప్పుడు ఎందుకు లింకు పెడుతున్నారు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మొత్తం అంతమంది మహిళలకు మోసం చేయడానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారు అంటే మరి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయ్యింది అనక ఏమనాలి?